కట్టేవరంలోని దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో గ్రామస్తులు అమ్మవారికి ఆషాఢమాస సారె సమర్పించారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
tenali మండలం కటివరం గ్రామంలో వేయించేసి ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శుక్రవారం అమ్మవారికి ఆషాఢమాస సారెను సమర్పించారు. ఆషాఢమాసం చివరి శుక్రవారం సందర్భంగా గ్రామస్తులు, మహిళలు అందరూ ప్రదర్శనగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారెను సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు చేసి పూజలు నిర్వహించారు. మహిళలు, గ్రామస్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త జాజుల వెంకటేశ్వరరావు, ఆలయ పూజారులు మణికంఠవర్మ, జగదీష్ పూజలు నిర్వహించగా పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
కటివరం బీసీ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానంలో ఆషాఢ మాసం మాస శివరాత్రిని పురస్కరించుకొని ఈరోజు శ్రీ కనకదుర్గా అమ్మవారికి ఆషాఢ సారి కార్యక్రమం జరిగింది. కటివర ప్రజలందరూ, భక్తులందరూ సారి ఊరేగింపుతో కటివర గ్రామంలో గ్రామోత్సవం చేసి ఈరోజు అమ్మవారికి సమర్పించడం జరిగింది. తదనంతరం అమ్మ అమ్మవారికి కుంకుమార్చనలు గావించి ఈరోజు తీర్థప్రసాద పంపిణీ జరిగింది. ఒక వంద మంది వంద మంది వంద మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కార్యక్రమం జయప్రదం చేశారు.